భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ సభ్యులు, జాతీయ క్రీడైన హాకీ టీంకు నాయకునిగా వ్యవహరించి ఒలింపిక్స్లో భారత్కి మొదటి బంగారు పతకాన్ని అందించి ఇండియన్ సివిల్ సర్వీసెస్ ప్రొఫెషనరీ అధికారి, పార్లమెంట్ నాయుడు జైపాల్ సింగ్ ముండా జయంతిని బుట్టాయిగూడెం శివారు సింగన్నపల్లి గ్రామంలో ఆదివాసీ ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, యుఎస్ఏలో ఫార్మా శాస్త్రవేత్త ఆదివాసీ ముద్దుబిడ్డ కొవాసు సూర్యప్రకాష్లు పాల్గొని మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగిగా 2 పర్యాయాల అవకాశం వచ్చినా తిరస్కరించి పట్టుదలతో నా లక్ష్యాన్ని సాధించి ఫార్మా శాస్త్రవేత్తగా స్థిరపడి క్యాన్సర్ మందు తయారీలో ప్రముఖంగా పోషిస్తున్నట్లుగా సూర్యప్రకాష్ పేర్కొన్నారు. ఎమ్మెల్యే బాలరాజు మాట్లాడుతూ ఆదివాసీల ఖ్యాతిని ప్రపంచ స్థాయిలో నిలిపిన ఫార్మా నిపుణులు కొవాసు సూర్యప్రకాష్ను అభినందించారు. ఆదివాసీల అభ్యున్నతికి కృషి చేస్తున్న ఆదివాసీ సంఘ నాయకులను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో మండల convener Metta Buchibabu, JAC chairman Modiyam Srinivas, JAC సలహాదారు కొవ్వాసి శ్రీనివాస్, ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు కాకి మధు తదితరులు పాల్గొన్నారు.
ముండా గారి జయంతి సందర్భంగా మాట్లాడుతున్నాం కాబట్టి మీ అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇదే ఐటీడీఏలో నాకు 3 టైమ్స్ జాబ్స్ వచ్చాయి, సారీ 2 టైమ్స్ జాబ్స్ వచ్చాయి. In 2002 like I left the job, means నేను ఆఫర్ తీసుకోవడం జరగలేదు. తర్వాత అదేవిధంగా 2006లో కూడా నాకు ఒక జాబ్ ఆపర్చునిటీ వచ్చింది యాజ్ అ ఫార్మసిస్ట్, అది కూడా నేను తీసుకోవడం జరగలేదు. సో అప్పుడు నేను ఐటీడీఏ పిలిచినప్పుడు ఒకటే మాట అడిగారు, మీరు ఫస్ట్ టైం 2002లో మీరు ఈ ఆఫర్ రిజెక్ట్ చేశారు, why are you rejecting this offer in 2006? నేను ఒకటే చెప్పా ఏంటంటే, we have lot of scope. మనం ఒకసారి బయటకు వెళ్ళినప్పుడు చాలా పెద్ద ప్రపంచం చూడవచ్చు, we have lot of scope. ఒకసారి మనం అది ఎందుకు ప్రయత్నించకూడదు? సో ఒకవేళ ఆ ప్రయత్నంలో మనం సక్సెస్ అయితే మనం 10 మందికి ఆదర్శంగా నిలబడవచ్చు, సక్సెస్ కాకపోతే మనం దాని నుంచి ఒక లెసన్ తీసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. సో దానికి మన ఐటీడీఏ వాళ్ళు కూడా నాకు ఇచ్చినటువంటి ఆఫర్ లెటర్ని వాళ్ళు క్యాన్సిల్ చేసి తర్వాత వేరే వారికి ఆ జాబ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాకు 2011లో కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్ కింద నాగార్జున యూనివర్సిటీలో జాబ్ వచ్చింది. బట్ మనం ఏమి ఎప్పుడు కూడా సైంటిస్ట్గా ఎదగాలి, మనం రీసెర్చ్ ఫీల్డ్లో ఒక పొజిషన్కి వెళ్ళాలనుకున్నాం కాబట్టి మన గోల్ని ఎప్పుడు కూడా మనం డీవియేట్ కాలేదు. ఈ పర్టికులర్ పాయింట్ మీకు ఎందుకు చెప్పానంటే, సింపుల్గా ఎందుకు చెప్పాను అంటే, మీరు ఒక టార్గెట్ పెట్టుకున్నప్పుడు whether it's a 10 years target or 20 years target, we should not leave the target. మనం ఏం చేస్తామంటే ఒక 2 years try చేస్తాం, 3 years try చేస్తాం. I was been into like educational studies for last 40 years. Maybe మీరు అందరూ కూడా నవ్వుకోవచ్చు, ఒక వ్యక్తి ఎందుకు ఇలా 35 సంవత్సరాల పాటు చదివాడు.
ఇలా మన నాయకుల యొక్క పుట్టినరోజు వేడుకలు ఇలా తుంగుకుంటాం. అలాగే ఓరిని తుంగుతున్న పనులు మనం ఒకసారి గుర్తుంచుకుంటాం. ఓరిని ఆదర్శంగా తీసుకుని మనందరూ కూడా మంచి మార్గాన్ని ప్రయాణిస్తాం. ఇవన్నీ కూడా మంచి మంచి పరిణామ. మీ అందరూ కూడా విద్యావంతులు కాబట్టి మీ అందరూ కూడా వారి గోల్ వాటుకుని దాని ప్రకారంగా నడుచుకుండేవారు. నేడు జైపాల్ సింగ్ ముండా గారి వారి గురించి తెలియవాలి ఒక గొప్ప మహనీయులు.
బహుముఖ పరిజ్ఞానశాలి, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారితో పాటు రాజ్యాంగతే కొన్ని అంశ రచించడంటే మంచి తెలివిగలగా ఆ రోజు ఆ మీటింగ్ కూడా కొత్త ఒక మహనీయుడు మన జాతిని మరింత బలోపేతం తుంగడానికి అనేక ఉద్యమాలతో, అలాగే మన యొక్క జాతిని మంచి పెదరి తత్తడానికి ఆటల పోటీతో కూడా హాకీతే ఒలింపిక్స్ తోటే బంగారు పతకం సాధించినట్టు చాలా మంచి పరిణామం. ఇలా ఒక పార్టీని స్థాపించి సుమారు 33 మంది ఎమ్మెల్యేస్ గెలిపేస్తున్నటువంటి ఘనత మన నాయకులు.